Welcome to Vision five T V. Pan India star Prabhas Nag Ashwin డైరెక్షన్లో చేస్తున్న చిత్రం కల్కి two eight nine eight A D. ఈ సైన్స్ ఫిక్చర్ డ్రామాలో దిగ్గజ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కీలక పాత్రలో నటిస్తున్నారు. అలానే బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే ఫీమేల్ లీడ్గా నటిస్తుంది. ఈ చిత్రంతోనే ఆమె టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. అయితే ఇక్కడి వరకు అంతా బాగానే ఉన్నా తాజాగా దీపికాపై ప్రభాస్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. దీనికి దీపికా బిహేవియర్ కారణం అంటూ ఈ సినిమా ప్రమోషన్ చాలా వినూత్నంగా చేస్తుందని మూవీ టీం చెప్పుకొచ్చారు. రీసెంట్గా రామోజీ ఫిలిం సిటీలో బుజ్జిని పరిచయం చేసేందుకు పెద్ద ఈవెంట్ కూడా నిర్వహించారు. ఇలా మూవీ టీం ఇంత చేస్తుంటే దీపిక కనీసం ఆన్లైన్లో కూడా మూవీని ప్రమోట్ చేయడం లేదు. ఇదే డార్లింగ్ ఫ్యాన్స్ను హర్ట్ చేస్తుంది. ప్రస్తుతం దీపిక ప్రెగ్నెంట్గా ఉందనే సంగతి తెలిసిందే కనుక రియల్ టైంలో ప్రమోషన్స్ ఎలాగో దూరం ఉంటుంది. కానీ తన సోషల్ మీడియాలో సినిమా గురించి ఎందుకు ప్రమోట్ చేయడం లేదన్నదే అభిమానుల ప్రశ్న. రీసెంట్గా టీజర్ రిలీజ్ చేసినప్పుడు కూడా దీపిక తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో దాన్ని పోస్ట్ చేయడానికి రెండు రోజులు పట్టింది. ఇక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ గురించి అయితే చెప్పనే చెప్పక్కర్లేదు. ఇప్పటివరకు కల్కి గురించి కేవలం రెండు రోజులు అంటే రెండు పోస్టులే పెట్టింది దీపిక. ఇందులో ఒకటి కల్కి మొదలైనప్పుడు కాగా రెండోది రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినప్పుడు పోస్ట్ చేసింది. ఇక కల్కి సినిమా విషయంలో దీపిక చాలా లైట్గా ఉంటుందని ప్రభాస్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. పోనీ దీపిక సోషల్ మీడియాలో యాక్టివ్ కాదా అంటే అదేం లేదు. తన మిగిలిన మూవీ ప్రమోషన్స్ ఎప్పటికప్పుడు ఇన్స్టాలో పోస్ట్ చేస్తూనే ఉంటుంది. హృతిక్ రోషన్తో చేసిన ఫైటర్ సినిమా గురించి అయితే ఓ ఇరవై పోస్టులు అయితే పెట్టే ఉంటుంది. వీటిని ప్రస్తావిస్తూ డార్లింగ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ఫైర్ అవుతున్నారు. మరోవైపు కల్కిలో నటిస్తున్న దిశా పటాని, అమితాబ్ బచ్చన్ మాత్రం ఎప్పటికప్పుడు ఈ చిత్రం గురించి సోషల్ మీడియాలో అప్డేట్స్ పెడుతూనే ఉన్నారు. వాళ్ళకు లేని ఇబ్బంది దీపికాకి ఏముంటుందని అభిమానులు అంటున్నారు. మరి దీనికి సమాధానం దీపికాయే చెప్పాలి. ఇక వైజయంతి మూవీస్ భారీ స్థాయిలో నిర్మిస్తున్న ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది.